అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి స్వీట్ రెసిపీ, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చిలకడ దుంపలతో స్వీటు. చేము అరిసెల్లాగా ఉంటాయండి. నోట్లో ఎత్తనైతే కరిగిపోతాయి, అంత మెత్తగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మనకు చిలకడ దుంపలు దొరుకుతాయి కదా శివరాత్రి పోయేదాకా, ఇలా ట్రై చేయండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటాయి. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం ఎలా చేసుడు ఏందన్నది. పొంగుతూ చాలా బాగా వస్తాయండి. చూడండి ఎట్లున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కేజీ చిలకడ దుంపలు తీసుకున్నా. వీటిని అటు ఇటు కొసలు కట్ చేసి మనం ఒక చిన్న కొద్దిగా పెద్ద ముక్కల్లాగానే కట్ చేసుకోండి. ఎందుకంటే ఉడకాలి కదా, మనకు మెత్తగా ఉడకాలంటే కొంచెం ముక్కల్లాగా కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. చూడండి, అట్లా అటు ఉన్నది ఇటు ఉన్నది కట్ చేసి కొసలు ఇప్పుడు మధ్యలో కట్ చేసుకుంటే ముక్కలు అన్నవి అట్లయితాయి. పెద్దగా ఉండిందంటే 3 ముక్కలు చేసుకోండి, చిన్నగా ఉంటే 2 చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అవి కుక్కర్లో వాటర్ వేసి మనం వీటిని అందులో వేసుకోవాలి. ఒక గ్లాసున్నర దాకా వాటర్ వేయండి. వేసి దానికి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ రానియండి. 2 విజిల్స్ వచ్చిందంటే మెత్తగా అవుతాయి. ఇంకా మెత్తగా ఉడకాలనుకుంటే 3 విజిల్స్ పెట్టినాక బంద్ చేయండి. ఇప్పుడు మనం కుక్కర్ చల్లారినాక ప్రెషర్ పోయినాక వీటిని అట్లా తొక్క తీసుకోవాలి. చూడండి, చాలా మెత్తగా ఉడకబెట్టుకోండి. అన్నీ మనం పొట్టు తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూడండి, తొక్కంతా తీసుకున్నాక ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకోవాలి. మ్యాష్ చేసడానికి అంటే లోపల ఏదన్నా కొంచెం ఒక్కొక్కటి నల్లగా అట్లా ఉంటుంది కదా, తీసేసుకోండి కట్ చేసుకొని. అట్లా కొంచెం చిన్న పీసుల్లాగా కట్ చేసుకుంటే మనం మ్యాష్ చేసేటప్పుడు సుధా తొందరగా మ్యాష్ అవుతుంది. చూడండి, అట్లా నల్లగా ఏదన్నా ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు అన్నీ ఒక గిన్నెలోకి తీసుకుందాము. లోతున్న గిన్నెలకు తీసుకోండి. తీసుకొని మ్యాచర్ తోటి అట్లా మ్యాచ్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు మనకు బెల్లం వచ్చేసి ఒక 1/3 కప్పు దాకా వేసుకోండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే హాఫ్ కప్పు వేసుకోవచ్చు. నేనైతే ఒక 1/3 కప్పు దాకా వేసుకున్నా, పావు కప్పు కొంచెం ఎక్కువ, అరకప్పుకు తక్కువ వేసుకొని అదంతా అట్లా మ్యాచ్ చేసుకున్నాక చేతంతా కలుపుకోండి. మనకు బెల్లం కదా కొంచెం కరగనంటే తొందరగా కరగదు. చేత అనుకుంటే మనకు ఆ గడ్డలు లేకుండా మంచిగా కరుగుతుంది బెల్లం అంతా. చూడండి, అట్లా బాగా కలుపుకోవాలి.
మనకు ఆలు అది సారీ కందగడ్డ అట్టిగానే మ్యాష్ అవుతుంది, కానీ బెల్లం కొంచెం ముక్కలు ముక్కలు ఉంటుంది కదా, ఏం కాదు. ఇప్పుడు ఒక స్పూను ఇలాక్షి పొడి, అట్లనే ఒక పించాపు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు 2 స్పూన్ల దాకా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోండి. వేసుకొని అంత ఒక్కసారి బాగా కలుపుకోండి. చూడండి, అట్లా కలపాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ముప్పావు కప్పు దాకా గోధుమ పిండి తీసుకోండి. మనం 2 స్పూన్ల దాకా రవ్వ వేసుకున్నాం కదా, అది ఇది ఒక కప్పు అవుతుంది. మనకు అరకిలో చిలకడ దుంపలకు మనకు ఒక కప్పు గోధుమ పిండి అయితే కరెక్ట్ కొలత అండి. అంటే నేను రవ్వ వేసుకున్నా కాబట్టి కొంచెం పిండి, ఈ పిండి తక్కువ వేసుకున్నా. మీరు రవ్వ వేసుకోకపోతే మొత్తం గోధుమ పిండి వేసుకుంటే కప్పు వేసుకోండి. మెదరింగ్ కప్పుతోటి పెద్ద కప్పు ఉంటుంది కదా, దాన్ని వేసుకోండి. కరెక్ట్గా సరిపోద్ది. అంతున్న కప్పుతోటైనా వేసుకోండి, ఏదన్నా గిన్నె కానీ ఏదన్నా గ్లాస్ కానీ అందాజ చూసి. ఇప్పుడు దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచండి, ఎందుకంటే రవ్వ వేసినాం కదా, కొంచెం నానాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండి అంతా బాగా కలుపుకోండి. చూడండి, ఒక 10 నిమిషాలు ఉంచుకున్నాం కదా, కొద్దిగా సాఫ్ట్గా తయారై ఉంటుంది. మళ్ళీ ఒకసారి అంతా అట్లా కలుపుకోవాలి. కలుపుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం చిన్న చిన్న అట్లా మనం చపాతీ ముద్దలాగా అంత తీసుకోవాలి. చూడండి, అంత తీసుకొని కొంచెం అరచేతులు వేసుకొని ఫ్లాట్గా అనుకుంటే మనకు సేమ్ అరిసెలాగా వస్తుందండి. చూడండి, అట్లా చేసుకోవాలి. ఆ మందంలో ఉంచుకోండి. ఇప్పుడు అన్నీ అట్లనే చేసుకొని మనం ప్లేట్లకు తీసుకోవాలి. మనం అన్నీ ప్రిపేర్ చేసినాకనే రీపై చేసుకుందాము. చూడండి, నేను ఎంత తీసుకున్నా అంత తీసుకోండి. పిండి ముద్ద మనకు మీడియం అవుతుంది. ఇప్పుడు మీకు చేత ఇట్లా చేయరాకపోతే మన షాపింగ్ బోర్డు మీద ఒకటి పాలిథిన్ కవర్ వేసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను దాని మీద పెట్టి ఇట్లా అరిసెలాగా సుతం మనం చేసుకోవచ్చు. చూడండి, అట్లా అన్నీ అట్లా ప్రిపేర్ చేసినాక మనకు ఒకే సైజులో ఉండాలనుకుంటే ఏదన్నా క్యాప్ తీసుకోండి, మూత ఏదన్నా, లేకపోయిందంటే అట్లా చిన్న గిన్నెలు ఉంటాయి కదా, అసొంటిది గిన్నె అన్న ఏదన్నా తీసుకొని గ్లాసు కానీ మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. చూడండి, నేనైతే ఒక డబ్బా తీసుకున్నా. మనకు ఆ సైజు అయితే సరిపోతాయి మంచిగా, అన్నీ ఒక తీరు వస్తాయి అన్నట్టు ఇట్లా కట్ చేసుకుంటే. అందు గురించే కట్ చేసుకున్నా. మీరు సుతం ఇట్లా కట్ చేసుకోండి, చూడడానికి సుధా బాగుంటాయి కదా. చూడండి, దానికి దీనికి తేడా ఎంత ఉన్నది.
మీకు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా, మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. అన్నీ అలాగే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రీపాయికి ఆయిల్ పెట్టేసుకొని, నేనైతే ఆయిల్ పెట్టేసిన. ఆయిల్ మంచిగా హీట్ అయినాకనే మనం దీన్ని వేసుకోవాలి. అప్పుడే పొంగుతూ వస్తాయి. చల్లగా ఉన్నప్పుడు అస్సలు వేయకండి. మనకు ఆయిల్ అన్నది మంచిగానే కాగాలి. బాగా కాగినాకనే వేసుకోండి. అప్పుడే పొంగుతూ చాలా బాగొస్తాయి. కొంచెం మనం ఆయిల్ సుతం అట్లా మీద వేస్తే పొంగుతుంది. అప్ప మీద నూనె అట్లా వేస్తే. ఇప్పుడు వీటిని రెండో వైపు సుతం అట్లా తింపుకొని అట్లా నూనె వేసుకోవాలి. వేసుకుంటే మనం నూనె వేసిన కొద్దీ పొంగుతుంది. రెండు వైపులా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, మనకు చాలా బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనం రెండో వైపుతో వేసుకుందాము. చూడండి, వీటిని సుధం తీసుకుందాము. ఆ కలర్లో ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మిగతా అన్ని ఇస్తాం ఇలాగే ఫ్రై చేసి తీసుకోండి. చిలకడ దుంపతో ఇది పిల్లలకు చాలా మంచిదండి. పెడితే పిల్లలు తిననంటే మనం ఉడకబెట్టించిన కాల్చిచ్చినా తినరు కదా, ఇలా చేసి ఇస్తే తింటారు. ఇంట్లో మనకు ప్రోటీను, ఫైబరు, పీసు పదార్థం ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలకైతే చాలా మంచిది ఇవి పెడితే, చిలకడ దుంపలు పెడితే. ఉండుడుస్తాం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి తినేస్తారు. చిన్నపిల్లలు కానీ పెద్ద ఏజ్ వాళ్ళు కానీ తింటే చాలా మంచిది. మలబద్ధకం అన్నది లేకుండా ఉంటుంది. పీసు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రోటీన్ ఉంటుంది ఇందులో. చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది. మీరు చేసుకొని ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.